అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరేళ్ల శారద రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. సోషల్ మీడియాలో మహిళల పట్ల అనవసరపు కామెంట్స్ చేస్తే సహించేది లేదని నేరేళ్ల శారద స్పష్టం చేశారు. అవేర్నెస్ అనేది అందరికీ అవసరమని, మహిళలను ఆడపిల్లల్ని ఎలా గౌరవించాలో తెలుసుకోవాలని మహిళా కమిషన్ చైర్పర్సన్ శారద అన్నారు. అమ్మాయిలు ఎవరితో పరిచయం చేసుకోవాలన్నా ముందు ఆలోచించాలని శారద సూచించారు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే ఏది సాధించాలన్నా ఒకరు సాధించాలి, చట్టం రూపంలో వస్తేనే, ఇది ప్రాపర్ ఒక పనిష్మెంట్ ఉంటేనే మేము ఫాలో అవుతాము అనేటువంటి ఆలోచన విధానం ముందు మారాలి. ఎవరో ప్రభుత్వమో లేకపోతే ఏ సంస్థనో ఒక కమిషనో వచ్చి మనకు గైడ్ లైన్స్ రూల్స్ ఎందుకు ఇవ్వాలి? జీవితంలో అవి రెండు సాధిస్తేనే అన్నీ సాధిస్తామని అనుకోకండి. ఒక మంచి వ్యక్తిగా ఎదిగితే చాలు, ఒక నాలెడ్జబుల్ పర్సన్గా, ఒక విజ్డమ్ ఉన్న పర్సన్గా ఎదగాలని ఆలోచించండి తప్పించి పర్సంటేజ్ రాలేదని ఇటు టీచర్స్ కానివ్వండి, అటు తల్లిదండ్రులు కానీ, విద్యార్థినులు, ఎదుగుతున్నటువంటి విద్యార్థినులు ఆ విద్యార్థి దశ నుండి ఒక మహిళగా ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో ఎదుగుతున్నటువంటి సందర్భంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీకు వెన్నెముక లాగా, మీకు సపోర్ట్ లాగా.